అబ్బబ్బా, ఒక్క ఆడదానికి ఇందరు భక్తులా? అబ్బబ్బ నా సతి, పక్కన పెనిమిటి నేనున్నా కంట చూడక నీకు ఇన్ని పూజలు, ఇందరు భక్తులా? మంగెల్లి జాతర, దొంగెల్లి జాతర.
అగో ఎల్లమ్మ భక్తుల చూసిన జమదగ్ని ఓర్వజాలక ఈ తీరు బలకంగా ఆ మాటలు విన్న రేణుక ఎల్లమ్మ భర్త వంక చూసి కళ్ళెర్ర చేసే అరరర తన చెయ్యి మునిరాజు తల మీద పెట్టి కుంగు కుంగుమని నేలకే బొత్తంగా ఆజానుబాహుడు ఆ మునిరాజు మూడు జానాలంతా పొట్టిగా మారే.
వంక చూసి కల్లెర్ర చేసి మూడు జానాలంతా పొట్టిగా మారే.
అబ్బబ్బబ్బబ్బ హొల్లియలో రంగ హొల్లియలో తన భక్తులను బత్తగనకుండా చేసే హొల్లియలో రంగ హొల్లియలో.
మల్లియలో నాగ మల్లియలో తల్లి ఎల్లమ్మ ఎలిసిందే వైశాఖవనములో మల్లియలో నాగ మల్లియలో.